Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పెరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. కీర్తనల గ్రంథము 50వ కీర్తన 15వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనకు ఈ భూమి మీద మరి మనకు తెలిసినటువంటి కాలాలు వర్షాకాలము, ఎండాకాలము, చలికాలం లాగానే మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా ఆపత్కాలము అనే ఒక కాలము ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలండి. మనకు తెలిసినటువంటి ఈ మూడు కాలాల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనేవి ఉంటూనే ఉంటాయి. కాలాన్ని మనము మార్చలేము కాబట్టి ఆ కాలానికి అనుగుణముగా మనమే ఏం చేస్తూ ఉంటామంటే మారుతూ ఉంటాము. ఏ కాలంలో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఆ కాలంలో తీసుకుంటూ మరి ఆ యొక్క కాలాలు మారే అంతవరకు కూడా ఎంతో ఓపికతో ఎదురు చూస్తూ ఉంటాము కదా. మరి ఎండాకాలం వచ్చిందనుకోండి, ఆ సమ్మర్లో మరి కావలసినటువంటి జాగ్రత్తలు తీసుకుంటాము. అదే చలికాలం అనుకోండి, వింటర్ సీజన్ అప్పుడు ఆ కాలానికి కావలసినటువంటి జాగ్రత్తలు, అలాగే వర్షాకాలము రైనీ సీజన్ అనుకోండి, ఆ రైనీ సీజన్లో కావలసినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా మనము ముందుగానే సిద్ధపాటు చేసుకుని ఆ కాలాలు మారే అంతవరకు, ఆ సమయం అయ్యే అంతవరకు కూడా ఓపికతో ఎదురు చూస్తూ ఉంటాము. ఎందుకంటే ప్రతి కాలం యొక్క సమయము ఎంత అన్నది, మరి ఈ యొక్క కాలము, ఈ యొక్క వింటర్ సీజన్ 3 నెలలు ఉంటుంది, లేకపోతే 4 నెలలు ఉంటుంది, మరి ఈ యొక్క సమ్మర్ సీజన్ 4 మంత్స్ ఉంటుందని చెప్పి మనకి తెలుసు. కాబట్టి మరి అన్ని నెలలు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఎంతో జాగ్రత్తగా ఉంటాము. అయితే మనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఆ కాలాలలో వచ్చే మార్పులను మనం అంతగా పట్టించుకోమండి మన జీవితాలు. అయితే మనకి ఈ ఆపత్కాలము గురించి ఎలాంటి అవగాహన లేదు. అది ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో, ఏ కాలంలో ఏమేమి ఆపదలు మనం ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎలాంటి నిందలను మనం అనుభవించాల్సి వస్తుందో, ఎలాంటి ఆపత్కరమైన పరిస్థితులు మన జీవితాలలో ఎదుర్కోవాల్సి వస్తుందో మనకి ముందుగా తెలియదు. కనుక అవన్నీ కూడా అప్పటికప్పుడు అనుకోకుండా ఆ కాలం వచ్చేస్తుంది, అనుకోకుండా ఆ యొక్క క్రియలు అనేవి జరిగిపోతాయి. కాబట్టి అప్పటికప్పుడు అనుకోకుండా నిర్ణయాలను మనము తీసుకోవలసి ఉంటుంది. అలా తీసుకోలేనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆ యొక్క ఆపదలకు మనము బలవ్వాల్సి వస్తుంది. ఆపదల్లో పడిపోయి, శోధనలో పడిపోయి, కృంగిపోతూ, నలిగిపోతూ, వేదన పడుతూ ఒక్కొక్కసారి మరి ఆ యొక్క ఆపద లేకపోతే వచ్చినటువంటి శ్రమ మన జీవితం మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తుందంటే ఆ యొక్క బాధ తాలూకు ప్రభావము లేకపోతే ఆ యొక్క వేదనకరమైన పరిస్థితి జీవితాంతము, జీవితకాలము కూడా అనుభవించాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయండి. అయితే ఈ ఆపద కాలం అంటే మనలో ప్రతి ఒక్కరము కూడా భయపడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనము చేయగలిగినటువంటి ఒకే ఒక్క పని ఏమిటో తెలుసా? ఆ దేవాతి దేవునిపైనే ఆధారపడటము.
కాలాలను, సమయాలను, పరిస్థితులను చక్కదిద్దగలిగినటువంటి శక్తి ఆయనకు మాత్రమే ఉంది. కనుక ఆయన మీద ఆధారపడటం తప్ప మనం ఏమీ కూడా చేయలేమండి. కనుక మన కష్టకాలాన్ని విజయవంతముగా దాటి మరి దేవుని యొక్క మేలులను పొందుకోవాలి అంటే ఆ యొక్క కష్టాలలో, నష్టాలలో, శ్రమలలో మనము ఎలాంటి బాధకు గురి కాకుండా, ఎలాంటి నష్టానికి గురి కాకుండా ఉండాలి అంటే మనకున్నటువంటి ఒకే ఒక్క ఆధారం ఎవరో తెలుసా? ఆ దేవాతి దేవుడు. ఆయన ఒక్క నామమే, ఆయన నామములోనే శక్తి ఉన్నది. ఆ నామములోనే దేవుడు మన యొక్క ప్రతి పరిస్థితులన్నీ కూడా మార్చివేస్తాడు. ఎప్పుడైతే మనకి ఆపత్కరమైన పరిస్థితులు ఎదురయ్యాయో దేవుని సన్నిధిలో మోకరించి గనక తండ్రి నన్ను కాపాడయ్యా, నన్ను విడిపించు అని చెప్పి ప్రార్థన చేస్తే, ఆయన సన్నిధిలో అడిగితే తప్పకుండా మనము చేసిన ప్రార్థనకు ఆ దేవాది దేవుడు మనకు జవాబును అనుగ్రహిస్తాడు. మన కష్టకాలంలో ఆ కష్టాన్ని, నష్టాన్ని, శోధనను ఎదుర్కొనే కృపను, జయించే శక్తిని, జ్ఞానాన్ని ఆయన మనందరికీ కూడా అనుగ్రహిస్తాడండి. కాబట్టి మన యొక్క కష్టకాలంలో మనము దేవునికి ప్రార్థన చేద్దాము. విజయము వచ్చే అంతవరకు కూడా, మన జీవితాలలో సంతోషము పొందుకునే అంతవరకు కూడా మనం ఎవరికి ప్రార్థన చేద్దామంటే ఆ దేవాతి దేవునికి ప్రార్థన చేద్దామండి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఆపద వచ్చినప్పుడు ఆ దేవాతి దేవునికి మనము మొరపెట్టాలండి. దేవుని యొక్క వాక్యంను విని ఆ వాక్య ప్రకారముగా జీవించకుండా, మరి దేవుని లేఖనాల ప్రకారముగా జీవించకుండా మనము మొరపెడితే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు. ఆయన అలాగా కాకుండా ఆయన ఆజ్ఞలను మనము గైకుంటూ ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తూ ఆయన ఇష్టానుసారంగా ఆయన లేఖనాల ప్రకారంగా కనుక మనము జీవిస్తే ఎప్పుడైతే మనకి ఆపత్కరమైన పరిస్థితులు ఎదురవుతాయో, శోధనలు ఎదురవుతాయో, ఆయన అంటున్నాడు కదా, నీ ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తానంటున్నాడు. కనుక మనమందరము కూడా ఆయన వాక్యమును ధ్యానం చేస్తూ ఆయన లేఖనాల ప్రకారముగా జీవిస్తూ దేవుని సన్నిధిలో కనుక మనము నిలబడగలిగినట్లయితే ఆ ప్రార్థనా ఫలాన్ని, ప్రార్థనా దీవెనను మనమందరము కూడా అనుభవిస్తామండి. దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తాము. ఒక కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు దేవుని వైపు తిరిగి ఆయనకు మొరుపెడుతూ ఆయన్ను వేడుకున్న వారిని ఆయన తప్పించి విడిపించి ఆ కష్టాలలో నుంచి, ఆపదలలో నుంచి తప్పించి విడిపించి నడిపిస్తానని మాట్లాడుచున్నాడు. కనుక మనమందరము కూడా ఎదురైన ప్రతి ఒక్క ఆపత్కరమైన పరిస్థితుల్లో నుంచి తండ్రి నన్ను విడిపించు, నాకు తోడుగా ఉండు, నాకు సహాయము చెయ్యదేవా, నన్నే నడిపించు తండ్రి అని చెప్పి ఆయనకు మొరుపెడుతూ ఆయన ఇచ్చే మేలులను, ఆయన యొద్ద నుండి వచ్చే సహాయమును మనమందరము కూడా మన జీవితాలలో పొందుకుందాము. అట్టి కృప ఆ దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన నామమునకై నీకే స్తోత్రములయ్యా. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తానని మాట్లాడుచున్న దేవా, అవునయ్యా, మేము ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆపత్కరమైన పరిస్థితుల్లో నుంచి, ప్రతి ఒక్క అపాయకరమైన పరిస్థితులన్నింటిలో నుంచి కూడా మమ్మల్ని తప్పించి విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే వాక్యమును వింటున్నారో వారందరి జీవితాలలో మేలులను మీరు దయచేయండి. ప్రతి ఒక్క అపాయకరమైన పరిస్థితులన్నింటిలో నుంచి కూడా తప్పించి విడిపించి విడుదల దయచేసి బిడ్డల జీవితంలో క్షేమమును, ఆయుష్ను, ఆరోగ్యమును మీరు కలుగచేయమని ప్రార్థించుచున్నాము. దేవా, కృప చూపించండి. వాళ్ళు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేయండి. ఆరోగ్యమును మీరు కలిగించండి. ప్రతి ఒక్క అప్పుల సమస్యల్లో నుంచి, ప్రతి ఒక్క ఈఎంఐ బాధలన్నింటిలో నుంచి కూడా విడుదల దయచేయమని వేడుకొనుచున్నాం. చేస్తున్న వ్యాపారములలో వృద్ధిని, అభివృద్ధిని మీరు కలిగించండి దేవా. వారు చేస్తున్నటువంటి పనులను మీరు దీవించండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానమును మీరు దయచేయండి. గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి పట్ల నూతన కార్యములను జరిగించి స్థిరపరిచి మేలులతో నింపమని ప్రార్థించుచున్నాము తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల మీ యొక్క ఉన్నతమైనటువంటి కార్యములను స్థిరపరిచి దేవా, నీ సన్నిధిలో నా తండ్రి బలమైన యోధులుగా ఉండుటకు నా దేవా, నీ యొక్క సన్నిధిలో నీ యొక్క నామాన్ని మహిమపరిచే వారిగా ఉండుటకు నీ కృపను అనుగ్రహించి ఆశీర్వదించి దీవించి నడిపించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయ్యుండి నడిపి.